Hello viewers, welcome back to Lavanya Randoms. ఇవాళ మనము రేణూస్ డిజైనర్స్కి వచ్చామండి మరొక కలెక్షన్ కోసం. ఇక్కడ మెయిన్లీ మనకి ఇవాళ వీడియోలో ఏంటంటే లెహెంగాస్ ఉన్నాయి మగ్గం వర్క్ బ్లౌజెస్ తోటి అండ్ లాంగ్ గౌన్స్ కూడా. ఫెస్టివల్స్ కదా, కొంచెం ఆ థీమ్ తోటి పట్టు లుక్లో ఉండేటువంటివన్నీ లాంచ్ చేశారు. KPHB road number 5లో లొకేట్ అయింది షాప్ వచ్చేసి. విజిట్ చేయొచ్చు అండి. క్లియర్గా మీరు ఇక్కడ డిజైన్స్ ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వెళ్ళినా మీకు వెంటనే అది చూపించి ఇచ్చేస్తారు. లేదా ఆన్లైన్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. All over the India shipping ఉంటుంది, అవుట్ ఆఫ్ కంట్రీ కూడా. మీ దగ్గర ఇవే కాకుండా మామూలు కాంబోస్ కూడా ఉంటాయి. సో క్లియర్గా చూడండి వీడియోని, నచ్చింది విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
హాయ్ అండి, welcome to Renu designers. మన షాప్ వచ్చేసి KPHB colony road number 5లో ఉందండి. ఈరోజు మీకు చూపించే డిజైన్స్ అనేది చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఉందండి. ఇప్పుడు మనకు క్రిస్మస్, సంక్రాంతి ఇదంతా స్టార్ట్ అయిపోయింది కాబట్టి మగ్గం లెహెంగాస్ బ్లౌజెస్ అనేది అవైలబుల్ ఉందండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి పంపించేసేయండి. చూడండి, కలర్ కాంబినేషన్స్ అన్ని బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా మీకు పట్టులో లెహెంగా బ్లౌజ్ అండి ఇలా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్. స్మూత్ టిష్యూ అనేది చాలా స్మూత్గా ఉంటుందండి పట్టు. మీరు బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, మగ్గంతో వస్తుంది.
ఓకే,
ఇది బ్యాక్ సైడ్ అండి, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్స్ మీకు రౌండ్గా వచ్చేస్తుంది. మీరు హాఫ్ సారీ లాగా వేసుకోవచ్చు, లేదంటే క్రాప్ టాప్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. హ్యాండ్స్కి కూడా మన దగ్గర ఇలా వర్క్ అనేది వచ్చేస్తుంది. మీరు సేమ్ మీరు కావాలన్న వాళ్ళు ఇక్కడ ఆల్టరేషన్ ఒక్కటే చేసుకోవాలండి.
సేమ్ బార్డర్ ఇచ్చేస్తారు.
నేను కలర్ కాంబినేషన్స్ మీకు చూపించేస్తాను చూడండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ మనకు బొటిక్స్కి దాన్ని వెళ్ళిపోతేనే ఓన్లీ ఛార్జెస్ వాళ్ళు స్టిచ్చింగ్కే తీసేసుకుంటారు. మన దగ్గర ప్రతి పీస్ ప్రతి ఐటమ్ అనేది చాలా రీజనబుల్గా ఉంటుంది. చూడండి, నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి.
మనకి ప్రైస్ వచ్చేసండి
ప్రైస్ వచ్చేసి మనకు 5000 మేడం.
5000.
చూడండి, సాఫ్ట్ టిష్యూ యోక్ పార్ట్ వచ్చేసి బ్లౌజ్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
బ్యాక్ అనేది ఇలా వస్తుంది, చేంజ్ అవుతుంది మేడం.
మీకు డిజైన్ కూడా చేంజ్ అవుతుంది, బ్లౌజ్.
ప్రతి దానికి మనకు ప్యాటర్న్స్ డిజైన్స్ అనేది కంప్లీట్గా చేంజ్ అవుతుంది. ఇది నెక్ వచ్చేస్తుంది, హ్యాండ్కి వచ్చేసి మనకి ఇలా వర్క్ వస్తుంది.
ఓకే
చున్నీతో పాటు మనకు సెట్ వచ్చేస్తుంది మేడం. ఈ కలర్ విత్ చున్నీ వచ్చేస్తుంది 5000.
ఓకే, విత్ చున్నీ వస్తుంది మనకి 5000.
ఇవన్నీ పట్టు అండి, లైట్ వెయిట్ పట్టులో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి.
మనకి డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి లెహెంగా మీద.
లెహంగా డిజైన్స్ ప్రింట్స్ అంతా చేంజ్ అవుతుంది, వర్క్ కూడా మీకు చేంజ్ అవుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, హ్యాండ్ వచ్చేసి మీకు ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
ఏది కావాలన్నా మీరు తొందరగా స్క్రీన్ షాట్స్ పంపించాలి మేడం. ఇప్పుడు ఫెస్టివల్ స్టార్ట్ అయిపోయింది, మనకి ముందు ముందే బుకింగ్ నడుస్తుందండి.
మంచి షైనీ వస్తుంది గ్యాప్ బార్డర్ తోటి.
మీరు జరీ బార్డర్ కూడా చూసుకోవచ్చు, చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకు purple and pink colour combination.
Okay, ఇది కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ వస్తుంది మీకు.
డిఫరెంట్ కాంబినేషన్స్, ఎందుకంటే లైట్ కావాలి, కాంట్రాస్ట్ కావాలి, హాఫ్ అండ్ డబల్ షేడ్స్ కావాలి, ఇవన్నీ ప్యాటర్న్స్ అనేవి ఉన్నాయండి. ఒకటే ప్యాటర్న్ ఒకటే డిజైన్ కాకుండా
అండ్ వర్క్ కూడా బాగా ఎలివేట్ అవుతుంది మీకు, ఫ్రెంచ్ నోట్ వచ్చి.
ప్రతి పీస్కి మీకు వర్క్ అనేది కంపల్సరీ డిఫరెంట్ ఉంటుందండి. హ్యాండ్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
ఓకే,
ఎల్ టు మనకి ఎస్ టు మనకి XXL వరకు కస్టమైజ్ చేసేసుకోవచ్చు. ఓవరాల్గా లుక్ అనేది ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మనకు 5000లో మొత్తం సెట్ వచ్చేస్తుంది. పట్టు మేడం, పట్టులో మనకు వచ్చేస్తుంది సెట్, స్టిచ్చింగ్ మొత్తం వర్క్తో సహా.
విత్ స్టిచింగ్ అన్నీ వచ్చేస్తున్నాయి మీకు.
నెక్స్ట్ వచ్చేసి చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఎందుకంటే మీరు జనరల్లీ రెడ్, పింక్, గ్రీన్ ఇలా జనరల్లీ మనం వేస్తూ ఉంటాం అనమాట కలర్స్.
అవును, రెగ్యులర్ కాకుండా చాక్లెట్ కలర్ వచ్చేస్తుంది మీకు,
చాక్లెట్ కలర్, ఇది చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి.
విత్ మెరూన్ వస్తుంది బ్లౌజ్.
మెరూన్ కాంబినేషన్.
ఓకే, మనకంతా లీవ్స్ స్టైల్లో ఇచ్చారు.
హ్యాండ్స్ కూడా వర్క్ కూడా చూసుకోవచ్చు, చాలా డీసెంట్గా ఉంటుంది. దీంతో పాటు మనకు chunni set.
Okay,
Overall set look వచ్చేసి చూసుకోవచ్చు మీరు. జరీ బార్డర్స్ కూడా పట్టునే ఉంటుంది మీకు. వావ్, ఇది కూడా సూపర్ కలర్ కాంబినేషన్ ఉందండి.
మనకి బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చేస్తుంది దీనికి.
బిగ్ బార్డర్.
ఓకే,
చాలా లెస్ మార్జిన్స్ చేస్తున్నాం మేడం. మీరు ప్రైజెస్ కూడా గమనించాలి. ప్యూర్లోనే పట్టులోనే మనకు రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. మీకు వర్క్ కూడా చూసుకోవచ్చు,
ఓకే,
ఒక్కో దానికి ఒక వర్క్. దీనికి మనం ఏమంటే బ్లౌజ్కి సెల్ఫ్గా ఇచ్చాము.
మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉందండి.
ఫ్యాబ్రిక్ కూడా నియర్ బై వాళ్ళు తప్పకుండా విజిట్ చేయొచ్చు. ఆన్లైన్లో ఆఫ్లైన్ కూడా అవైలబుల్ ఉంది. రాలేము అన్న వాళ్ళకి కూడా ఆన్లైన్లో కూడా బుక్ చేసేసుకోవచ్చు అండి. మీరు ఏది చూస్తున్నారో మీకు అదే వస్తుంది. ఇది వచ్చేసి స్క్వేర్ నెక్, ఫ్రంట్ వచ్చేసి మీకు ఈ నెక్ వచ్చేస్తుంది, రౌండ్ నెక్. హ్యాండ్స్ కూడా మీరు చూసుకోవచ్చు. M to XXL. Next వచ్చేసి చాలా సూపర్ ఐటమ్ అండి. రేర్ కలర్ కాంబినేషన్
వెడ్డింగ్కి అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మీకు.
లుక్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది లైట్ అండ్ డార్క్ ఇచ్చాము మనము కాంబినేషన్. బ్లౌజ్ కూడా మీరు చూసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఇలా beautiful colour combination, green and blue.
చాలా స్మాల్ బూటీస్ వస్తున్నాయి మీకు.
చాలా స్మాల్ బుటీస్ వచ్చినాయి. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఎందుకంటే లైట్ వెయిట్లోనే లుక్ చాలా బాగుంటుంది.
ఓకే,
దీన్ని కూడా కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు. బ్లౌజ్
మంచి రాయల్ బ్లూ, అదర్ శారీస్ కూడా యూజ్ అవుతుంది మీకు.
అండ్ హ్యాండ్స్ యూజ్ అవుతుంది మీకు. వేరే శారీస్ కూడా మీరు వేసేసుకోవచ్చు అండి. అందుకోసమనే మనము స్పెషల్లీగా మనం సిల్క్లో క్లాత్ తీసుకొని అలా మగ్గం వేపించామండి. అంటే మీరు నెక్స్ట్ మీకు బ్లౌజెస్ కూడా మీరు వేసుకోవచ్చు. అదే పట్టు మీద వేస్తే మీకు అంత లుక్ రాదు. ఇలా వచ్చేసింది సెట్.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఫుల్ టిష్యూ, దీని కూడా మనకు రెడ్ వస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్. ఎందుకంటే మీకు ఇచ్చేస్తాను, ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంకి మీకు స్టిచ్చింగ్ అయి వచ్చేస్తుంది.
సో ఇవి మిడిల్లో ఉన్నాయన్నమాట కస్టమైజేషన్స్ మనకి.
అంటే మన వీడియోలో చూసిన వాళ్ళ కలర్ కాంబినేషన్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు అని మీకు చూపిస్తున్నానండి.
సో ఇలా అయితే మీ బాడీ మెజర్మెంట్స్తో స్టిచ్ చేయించుకోవచ్చండి మీకు.
నెక్స్ట్ వచ్చేసి
సో స్క్రీన్ షాట్ తీసుకోండి వీటిలో మీకు ఏదైనా నచ్చితే.
నచ్చితే మీకు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వెంటనే మీ సైజులో మీకు కస్టమైజ్ చేసి ఇస్తాం. నెక్స్ట్ వచ్చేసి మన కలంకారీలో ఇప్పుడు ఫ్రాక్స్ చూస్తున్నాం మేడం. ఫ్రాక్స్లో మీకు ఏ ఏ కలర్ డిజైన్స్ కావాలి అనేది మీకు పిక్స్ తీసి పంపించవచ్చు. చూడండి, కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు ఇవన్నీ ప్రింట్స్తో ఉన్నాయన్నమాట. రఫ్ అండ్ టఫ్ అనేది మీరు వాష్ చేసేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1400 అండి. కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది.
ఓకే,
5 మీటర్స్ ఫ్లేర్ వచ్చేస్తుంది. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. మీకు అన్ని ఇలా ఎలిఫెంట్స్ వస్తాయి.
మనకి ఆల్ ఓవర్ ప్రింట్స్ వచ్చిన బార్డర్ మాత్రం జరీ వచ్చేస్తుంది మీకు.
జరీ వస్తుంది కాబట్టి మనకు పోతుంది అనేది ఉండదు.
సో వీటి ప్రైస్ అండి?
1400.
ఓకే
ఇప్పుడు అన్ని క్రిస్మస్కి కాబట్టి మేడం మీకు అంత ఫ్యాన్సీ లుక్కే మీకు చూపించేస్తున్నాను.
ఓకే,
చూడండి, ఫ్యాన్సీ లుక్లో మీకు చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి.
సీక్వెన్స్ వచ్చేసి లైట్ వెయిట్లో పిల్లలు కానివ్వండి, మేడం వాళ్ళు కానీ ఎవరైనా సింగిల్ పీస్గా క్యారీ చేయడానికి చాలా చాలా బాగుంటుంది. చూసుకోవచ్చు. దీనిలో కలర్స్ అనేవి మనకు అవైలబుల్గా ఉంది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 మేడం.
డబల్ బార్డర్ వచ్చేస్తుంది.
డబుల్ బార్డర్ సీక్వెన్స్ ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి మనకు 4 colours.
Bottle green with pink. Okay.
వైట్లో మేడం చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్రిస్మస్కి చాలామంది అడుగుతారు వైట్ అనేది,
సో నైట్ టైం అకేషన్కి చాలా బాగుంటుందండి.
అకేషన్కి చాలా బాగుంటుంది. మొత్తం వర్క్ ఉందండి. ఫ్రంట్ మొత్తం మనకు ఫుల్ వర్క్ వస్తుందండి. బ్యాక్ వచ్చేసి మనకు హాఫ్ వర్క్ వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్గా.
ఓకే,
ఫ్రంట్ బ్యాక్ కూడా చూపిస్తున్నాను మీకు, ఫుల్ వచ్చేస్తుంది.
ఫ్రంట్ ఫుల్ వచ్చేస్తుంది మీకు.
దీని ప్రైస్ వచ్చేసి మనకు చాలా రీజనబుల్ ప్రైస్ మేడం, ఓన్లీ మనకు 2000లో వస్తుంది. దీనిలో కలర్స్ 3 కలర్స్ అవైలబుల్ ఉంది మేడం.
సో బ్యాక్గ్రౌండ్ వైట్ అనేది కామన్ అండి మీకు. Border yoke part colour change అవుతుంది. Ash colour.
వచ్చేసి రెడ్ కలర్. ఇవన్నీ ఫ్యాన్సీ ఫ్రాక్సే చూపిస్తున్నాను మేడం. ఇప్పుడు మనకు అన్ని ఫెస్టివల్స్, మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి.
ఓకే
ఇంకా 2 కలర్స్ కాంబినేషన్స్ మనకు యాడ్ అయినాయండి. ఇప్పుడే జస్ట్ వచ్చింది కస్టమైజ్ చేసేసి. బాటిల్ గ్రీన్, నెక్స్ట్ వచ్చేసి మనకు బ్రౌన్ కాంబినేషన్. ప్రైస్ వచ్చేసి మనకు 2000 మేడం.
ఓకే
వచ్చేసి పట్టు మేడం, లైట్ వెయిట్ పట్టు, పైతానీ బార్డర్ వస్తుంది.
ఓకే.
గేరా కూడా వచ్చేసి మనకు 5 మీటర్స్ ఫ్లేర్ వచ్చేస్తుంది. మీరు చూసుకోవచ్చు, చాలా లైట్ వెయిట్. మనకి ఒక పాట వచ్చి కూడా మనకి ఇలా పైతానీ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి కూడా మన బిగ్ పాట్ వస్తుంది. సైజెస్ కూడా L, XL, XXL, XXXL వరకు మనం కస్టమైజ్ చేసేసుకోవచ్చు.
మనకి మార్జిన్స్ ఉంటాయండి.
ఇలా మార్జిన్స్ అనేవి ఉంటాయి. ఇది దీని ప్రైస్ వచ్చేసి మనం 2400.
ఓకే
దీంట్లో మన కలర్స్ అనేది అవైలబుల్గా ఉంది. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది మేడం.
ఓకే. మంచి లైట్ ప్యాస్టల్ షేడ్ అండి.
లైట్ కావాలన్న వాళ్ళకి లైట్.
మంచి క్లాసీ అవుట్ఫిట్ అని చెప్పొచ్చు.
నెక్స్ట్ వచ్చేసి బ్లూ.
సో వీటి ప్రైస్?
ఇదంతా మనకు 2400 madam.
Okay. So fast moving ఉంటాయి కాబట్టి ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి.
స్క్రీన్ షాట్ తీసేయండి.
మనకి బ్లూ షేడ్స్లో కూడా ఉన్నాయండి ఆప్షన్స్. Navy blue,
అన్నీ మీకున్న కలర్స్ అన్నీ చూపించేస్తాను మేడం. ఏది కావాలని నాకు స్క్రీన్ షాట్ చేసి పంపించండి.
ఓకే, వైలెట్ వచ్చేస్తుంది ఇది.
నెక్స్ట్ వచ్చేసి బ్లూ.
మనకు కొంచెం ఫ్యాబ్రిక్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది madam.
Fabric and design change అవుతుంది.
designs change ఉంటుంది. లుక్ కూడా మీకు చాలా బాగుంటుంది.
ఓకే.
దీనిలో కూడా కలర్స్ కాంబినేషన్ చూపిస్తున్నాను మేడం. కానీ ప్రైస్ మట్టికి దీనికి దానికి అనేది 200 అనేది డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి 26 మేడం. దీనిలో కలర్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉంది. మీకు different borders, Paithani borders.
మీకు రెగ్యులర్ బార్డర్స్ కాకుండా డిఫరెంట్ ఇచ్చారు దామనంతా. Okay.
Next వచ్చేసి వైన్ అండ్ గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండి. ఇది కూడా చాలా బాగుంటుంది బ్యూటిఫుల్గా. ప్రైస్ వచ్చి చాలా రీజనబుల్ ప్రైస్ మేడం, 2600.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి బ్లూ. నెక్స్ట్ వచ్చేసి మనకు పైతానీలోనే ఇంకో design madam, Manmohan pattern.
One more pattern.
దీనిలో వచ్చేసి 2 కలర్స్ అవైలబుల్ మేడం. చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంది. దీని ప్రైస్ వచ్చి మీనాకారి వర్క్.
Khadi border ఇచ్చి మీనాకారి వర్క్ ఇచ్చారు.
దీని ప్రైస్ వచ్చేసి 2800 మేడం.
ఓకే. మంచి మెంతి షేడ్ వస్తుంది మీకు.
నెక్స్ట్ వచ్చేసి మనకు ఆర్గన్జాలో బిగ్ బార్డర్ వచ్చేసి ఉంటుంది. డీసెంట్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది మేడం, క్లాసీగా ఉంటుంది.
క్లాసీగా ఉంటుంది.
దీని ప్రైస్ వచ్చేసి మనకు 1600.
ఓకే.
దీంట్లో కూడా మన కలర్స్ ఉన్నాయి. వచ్చేసి గ్రే.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మన లైట్ వెయిట్లో కలంకారీ మేడం,
ఓకే.
చాలా బాగుంటుంది. డిజైన్ డిఫరెంట్గా వస్తుంది,
మంచి డస్టీ కలర్ చార్ట్లో వస్తుంది.
డస్టీ కలర్ చార్ట్లో వస్తుంది. దీనిలో కలర్స్ అనేవి చూసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ మేడం, ఓన్లీ మనకు 1400లో వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మన గ్రీన్ కలర్, 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మన కలంకారీ అండి, ఇక్కత్ ప్రింట్లో colour combinations,
okay.
Same price అండి.
కంప్లీట్ న్యూ ప్యాటర్న్స్ అయితే తీసుకొచ్చేసారు.
లైట్ వెయిట్లో
Next grey with yellow.